హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి హోటల్ స్టైల్లో పూరీలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా వచ్చాయో చూడండి. ఇలా సింపుల్గా ఈజీగా మనము ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలానో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మోటివేషన్గా ఉంటుంది, ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అవుతుందండి. ఒక కడాయి అయితే పెట్టుకొని కడాయి వేడెక్కాక ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే బాగా వేడి చేసుకోవాలి. అలానే మనము ఎన్ని పూరీలు అయితే చేసుకుంటామో అంత పిండి అయితే నేను మైదా పిండి తీసుకున్నాను. ఇప్పుడు చూపించడానికైతే మైదా పిండి హోటల్ స్టైల్లో అని చెప్పాను కదా, మైదా పిండితో అయితే చేస్తున్నాను. మనము గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఆయిల్ అయితే మంచిగా మసలాలి. ఆ మసలైన ఆయిల్ ఆ పిండిలో అయితే వేయాలి. చూడండి, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పూరీలకి ఈ వేడి చేసిన నూనె వేయడం వల్ల సాఫ్ట్గా వస్తాయి, పొంగుతాయి అన్నమాట పూరీలు. మనము ఈ ఆయిల్ వేయకుండా చేసుకుంటే గట్టిగా అట్లా కరకరలాడేలాగా వస్తాయి అన్నమాట. ఈ ఆయిల్ వేయడం వల్ల సాఫ్ట్గా మెత్తగా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇలా అయితే మనము ఈ వేడి చేసిన ఆయిల్ని మొత్తం పిండికి ఇట్లా ముద్దలాగా వచ్చే అంతవరకు అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలానే తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఈ వాటర్ కూడా మనము ఒకటేసారి వేసుకోవద్దండి. మనం మన పూరీలు ఎలా ఎంత కొంచెం సాఫ్ట్గా, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపిన ఈ పిండిని మంచిగా సాఫ్ట్గా కలిపేసిన తర్వాత చూడండి, ఇట్లా తీయగానే ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా అయితే చేసుకోవాలి. దీన్ని ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇంతకుముందు ఆయిల్ వేడి చేసిన కడాయిలోనే ఆ మనము పూరీలు ఫ్రై చేయడానికి అయితే తగినంత ఆయిల్ అయితే తీసుకోండి. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు అయితే ఆయిల్ అయితే తీసుకున్నాను. మంచిగా వేడెక్కాలి. అదైతే పక్కన పెట్టేసుకొని మనం చిన్న పూరీలను అయితే ప్రిపేర్ చేసుకోండి. నాకు ఈ పూరీలు చిన్నగా రావాలంటే ఇది చాలా లేట్ అనిపిస్తుంది, అందుకే నేను ఇలా చెయ్యను. జస్ట్ మీకు చూపించడం కోసం అయితే చేస్తున్నాను. 1 2 అంటే చిన్నగా చేయడానికి రాదు, అటు ఊరికే జారుతూ ఉంటుంది అన్నమాట. కానీ ఇక చూపించాలనేసి ఒక వీడియో కోసం అనేసి ఒక 2 అయితే ఇలా చేస్తున్నాను. తర్వాత వేరేలా కూడా చేస్తాను, చూపిస్తాను ఎలా చేస్తానో చూడండి. ఇలా అయితే పూరీలు అయితే చేసుకోవాలి.
పిండి కూడా ఎక్కువ వేయద్దు, మన ఆయిల్లో పిండి కూడా అసలు ఎక్కువ కనిపించదు. ఒక 2-3 చపాతీ ఇట్లా, అంటే మనం ఇట్లా వేడి ఆ చపాతీ చెయ్యగానే ఆయిల్లో అయితే వేయొద్దు ఎప్పుడైనా సరే. ఒక్క 2 మినిట్స్ అయినా పక్కకు ఉంచాలి, అప్పుడే పూరి అనేది పొంగుతుంది. మనం ఎంబటెంబటే వేయొద్దు, పక్కన పెట్టేసుకో. ఒక 5-6 చేసిన తర్వాత డీప్ ఫ్రై చేయండి, అప్పుడు పొంగుతూ వస్తాయి పూరీలు. ఒక 2 అయితే నేను అలా చేశాను. తర్వాత పెద్ద ముద్ద తీసుకొని పెద్ద చపాతీ అయితే చేస్తాను. చపాతీ చేసిన తర్వాత ఒక రౌండ్ బాల్ తీసుకొని ఆ బాల్ తోటి అయితే నేను పూరీలను అయితే తీసేస్తాను. ఇలా ఒక టిఫిన్ బాక్స్ అయితే తీసుకున్నాను, రౌండ్ షార్ప్ది. దాంతో ఒక 3 పూరీస్ అయితే ఒత్తేసాను. అంటే ఈజీగా వస్తుంది, మళ్ళీ రౌండ్ షేప్ కరెక్ట్గా వస్తుంది అన్న ఉద్దేశంతో ఇలా చేస్తాను. అలా అయితే చిన్న చిన్నగా లేట్ అవుతుంది కదా, ఇలా అయితే ఒకటేసారి 3 చేయొచ్చు కదా అనేసి అయితే చేస్తాను. నా ఐడియా ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మంచి ఆయిల్ అయితే మంచిగా అయితే వేడెక్కింది. ఆ వేడయ్యే ఆయిల్లో పూరీలు అయితే వేసుకొని ఇట్లా డీప్ ఫ్రై చేయండి. చూడండి, ఆయిల్ వేసిన తర్వాత ఇట్లా ఆయిల్లో పూరి వేసిన తర్వాత ఆ పూరి పైన ఆయిల్ చల్లుతూ ఉండండి, ఎందుకంటే పొంగొస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి ఆటోమేటిక్గా దానికదే వస్తుంది పొంగు. సగం వచ్చి ఆగిపోయినప్పుడు మనం ఆయిల్ వేసుకుంటే అది మొత్తం పూర్తిగా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు. అవి ఈవినింగ్ అయినా ఎప్పుడైనా మనము హాట్ బాక్స్లో పెట్టినా పెట్టకున్నా సరే సాఫ్ట్గానే ఉంటాయి, అస్సలు కూడా గట్టి పడవు ఈ పూరీలు అనేటివి. ఒక్కసారి నా స్టైల్లో అయితే చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎలా పొంగుతున్నాయో. మీలో ఎంతమందికి పూరీలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు ఇష్టము, కాకపోతే బట్ చేసినప్పుడు అయితే ఇంట్రెస్ట్ ఉండదు తినడానికి. చూడండి, పొంగే పూరీలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక కామెంట్ రూపంలో అయితే తెలపండి, ఎందుకంటే మీరు ఇచ్చే కామెంట్ నాకు మోటివేషన్గా ఉంటుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి మాత్రం ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇవైతే చాలా అంటే మనము చేసి పక్కన పెట్టేస్తాం కదా, ఒక 2 మినిట్స్ పక్కన పెడితే ఇలా అయితే పొంగుతూ ఉంటాయి అన్నమాట. చూడండి చాలా మంచిగా అనిపిస్తున్నాయి, టకా టకా కాల్చేయచ్చు అంతే. చాలా సింపుల్ హోటల్ స్టైల్లో పూరీలు ప్రిపేర్ చేయడం అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. మేము దీని కాంబినేషన్ అయితే నేనైతే పూరీ కర్రీ అయితే ప్రిపేర్ చేయలేదు, చికెన్ కర్రీ ఉంది. చికెన్ కర్రీతో దీన్ని సర్వ్ చేసుకొని అయితే తింటాము. మీలో ఎంతమందికి పూరి విత్ చికెన్ ఇష్టమో కామెంట్ చేయండి.
చూడండి, ఎన్ని ఇలా అయితే ఎన్ని చేసినా అసలు అలసట అనేది రాదు. చేస్తూ ఉంటే చేయాలనిపిస్తుంది. ఇది అండి హోటల్ స్టైల్లో పూరీలు ప్రిపేర్ చేయడం అని. మీకు ఎలా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా. ఎవరైనా సరే ఇలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇస్తే, మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఇంకాస్త మందికి రీచ్ అవుతుందని నా opinion. Please like, share, subscribe. Thank you అండి. Thank you for watching. Bye మరి.